నమస్తే, నేను మీ VSLN Sharma, Vemakota వాస్తు జ్యోతిష్యం, విశాఖపట్నం. ఈరోజు మనం దత్త జయంతిని తెలుసుకుంటాం. జై గురు దత్త, జై గురు దత్త, జై గురు దత్త. దత్తాత్రేయ జయంతి ఈ నెల 4వ తేదీ గురువారం నాడు వచ్చింది. చాలా విశేషమైన పర్వదినం అండి. ఎందుకంటే గురువారం రావడమే చాలా గొప్పతనం. చూసారా, మనకి యోగిరాజు అలాగే ఆది గురువుగా భావిస్తాం అతన్ని, దత్తాత్రేయుని, త్రిమూర్తి స్వరూపుడు. దానికి ఒక ధ్యాన శ్లోకం కూడా మనకి దత్త చరిత్రలో దొరుకుతుంది. ఏంటిది? మాలాకమండలు అధకర పద్మయుగ్మే మధ్యస్థ పాణియుగళే ఢమర త్రిశూలే వ్యత్యస్తబోద్ధకరయో శుభశంఖచక్రే వందే అత్రివరదం భుజశక్తయుక్తం. చూసారా, అతనట మాలాకమండము ధరించి ఉంటారట, అది బ్రహ్మస్వరూపము. అలాగే డమర త్రిశూలములు ధరించి ఉంటారు, అది శివస్వరూపము. శంఖచక్రం ధరించి ఉంటారు ఊర్ధ్వకరయో, అది విష్ణు స్వరూపము. అంటే బ్రహ్మ విష్ణు రుద్ర స్వరూపంతో అత్రి అనసూయుడు జన్మించారు, దత్తుడిగా అయ్యాడు. అందుకే దత్త అని అంటాం మనం, శ్రీదత్త స్వామి. చూసారా, పుట్టుకతోనే అతను దత్తుడు, అందుకే దత్త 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 అని చదవనట. స్మర్తుగామి అంటే అతను ఒక్కసారి స్మరించిన మాత్రాన్నే సంతుష్టుడై భక్తుల కోరికలను నెరవేరుస్తాడని మనకి గురు చరిత్రలో చెప్పబడి ఉన్నది. చూసారా, అయితే దత్తుడిని కొలిచి ఎవరు ప్రయోజనాలు పొందారంటే మనకి పురాణాల్లో కార్తవీర్యార్జునుడు మీకు వినే ఉంటారు. చాలా మహాబలశాలి, పరాక్రమవంతుడు, శౌర్యవంతుడు, తేజోవంతుడు. అతడు రావణాసురుడిని చంకల పట్టుకుని వెళ్ళిపోయాడటండి. అంటే అంత మహాబలవంతుడు. చూసారా, అంటే కార్తవీర్యార్జునికి అంత శక్తి ఇచ్చిన వారు ఎవరంటే దత్తాత్రేయుడు. చూసారా, త్రిగుణాత్మ స్వరూపుడు, గుణాతీతుడు. అతను ఇవ్వనదంటే ఏమీ లేదు, అన్నీ ఇస్తారు. ఐశ్వర్యము, పరాక్రమము మరియు యశో ధనం మరియు అన్నీ ఇస్తారు, యశస్సు ఇస్తారు, కీర్తి ఇస్తారు, ప్రతిష్ఠ ఇస్తారు. ఇంకంతకన్నా కావాల్సింది ఏముందండి మనకి? దత్తాత్రేయుని మనం మామూలుగా చూస్తాం కానీ త్రిమూర్తి స్వరూపుడు అతను. కాబట్టి ముఖ్యంగా అతను యోగిరాజు అంటారు. యోగులు నిరంతరం అతని గురించి ప్రార్థిస్తుంటారటండి. చూసారా? ఎందుకు అంటే ముక్తి మోక్షాన్ని ప్రసాదించే దైవము, కలియుగములో కోరికలు తీర్చే ప్రత్యక్ష దైవంగా అతను భావిస్తారు. దత్తుడి గురించి నిరంతరము ధ్యానం చేస్తున్న సిద్ధులు, యోగులు మనకి చాలామంది ఆ గిరినార్ అంటే గుజరాత్లో ఉన్న ఆ కొండల మీద కనబడతారు. అంటే గాణగాపురంలో చాలామంది దత్త భక్తులు ఉంటారు అక్కడ. చూసారా? దత్త పాదుకలను పట్టుకొని నిరంతరం ప్రార్థిస్తూ ఉంటారు. అట్లాగే కురుపురం, తెలంగాణ కర్ణాటక మధ్యలో ఉన్న కృష్ణానది ఒడ్డున ఉన్నది కురుపురంలో కూడా చాలామంది భక్తులు ఉంటారు. సాక్షాత్ పిఠాపురం అండి, మన దగ్గరలో ఉన్న పిఠాపురంలో కూడా స్వామి యొక్క పుణ్యక్షేత్రము ఉన్నది. ఇక్కడ పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభులు జన్మించినట్లు మనకి తెలుస్తున్నది. అతడు సాక్షాత్ గణపతి ఉపాసకుడండి, గణపతి అనుగ్రహం పొందారట. అందుకేనేమో అక్కడ కుక్కుటేశ్వర దేవాలయంలో ఆ దిగువని బంగారముతో చేసిన శ్రీ అనఘా సహిత దత్తుడు ఒక విగ్రహం లోపల ఉందట. ఇప్పటికీ తెల్లవారుజామున అక్కడికి చాలామంది వెళ్ళి పాతాళంలో ఉన్న ఆ చెవిపెట్టి వింటేనట వేదఘోష వినపడుతుందట అక్కడ ఆ లోపటి నుంచి. చూసారా ఎంత మహిమ గలదో పిఠాపురం. ఇప్పటికైనా పిఠాపురంలో ఎవరైనా సరే విద్యార్థులు విద్య సరిగా జరగకపోయినా, వారు అనుకున్నట్టుగా విద్య జరగకపోయినా, అట్లాగే విదేశాలకు వెళ్ళాలనుకున్నా అక్కడ తప్పకుండా పిఠాపురంలో 41 రోజులు గణేష పురాణాన్ని చదివి స్వామికి సమర్పిస్తానట. స్వామి ఎంత సంతోషిస్తారో అట. తప్పకుండా ఆ భక్తుల కోరికలు తీరుస్తారని ఇప్పటికీ భక్తుల విశ్వాసము పిఠాపురంలో. అట్లాగే గాణగాపురం, అది గుల్బర్గా జిల్లాలో ఉంది. అక్కడ ఎవరైతే మానసిక వ్యాధులు ఎన్నో పిచ్చి ఆసుపత్రులు తిరిగి అలాగే సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినా వారు బాగుపడిన వారు అక్కడికి వెళ్తే స్వామి అనుగ్రహం వల్ల అక్కడ కూడా దీక్ష తీసుకుని ఉంటేనట ఔదుంబర వృక్షము అంటే మేడి చెట్టు ఉందట అక్కడ. ఆ చెట్టు చుట్టూ 18 ప్రదక్షిణ చేస్తూ రోజు సంగమంలో స్నానం చేసి దత్తుని యొక్క భిక్ష తీసుకుంటానట. వారు మానసిక రోగాల నుంచి విముక్తి పొందారట చాలామంది. చూసారా, దత్తుడు ఇన్ని విధాలుగా మనల్ని అనుగ్రహిస్తున్నారో. అట్లాగే ఎవరైతే ముక్తిని కోరుకుంటారో జీవన్ముక్తి, అట్లాంటి వారు గిరినారు వెళ్ళిపోతారట. గిరినారులో ఆ స్వామి గిరినాలో ఎత్తైన కొండలపై స్వామి యొక్క దత్త పాదాలను పట్టుకొని నిరంతరం అక్కడ జపిస్తారో వారికి ముక్తి మోక్షాన్ని ప్రసాదిస్తారని మనకి దత్తపురాణం చెబుతోంది. మరియు ఇంకో విశేషం ఏంటంటే ఎత్తిపోతల, ఇది ఎక్కడుంది? నాగార్జున సాగర్ దగ్గర ఉంది. దీన్నే ఎత్తిపోతల, యాక్చువల్గా ఎత్తిపోతల అన్నా ఎత్తిపోతల. చాలామంది ఎతులు అక్కడ ధ్యానం చేస్తూ స్వామి గురించి నిరంతరము తపస్సు చేస్తే స్వామి వారి ఒక తపస్సుకి మెచ్చి అక్కడ ఏకముఖంగా ఒకే ముఖంతో దత్తాత్రేయుడు అక్కడ దర్శనమిస్తారు. ఇంకెక్కడా లేదు. మూడు ముఖాలు ఉంటాయి కానీ అక్కడ ఏకముఖంతో ఉంటారట స్వామి. అక్కడ కూడా ఇంకో విశేషం ఏంటంటే దత్తశిల అంటే ఒకటి ఉంది. ఆ దత్తశిలని మన తల ఆంచి మన యొక్క కోరికలు చెప్తేనట స్వామి వింటారట. అవి ధర్మమైన కోరికలు అయితే తప్పకుండా నెరవేరుతాయని భక్తుల విశ్వాసము ఇప్పటికీ జరుగుతూ ఉంది. అట్లాగే మనకి దత్తక్షేత్రాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇవి ముఖ్యమైనవి. అట్లాగే దత్త మంత్రం ఒకటి ఉంది, అందరూ కూడా చేసుకోవచ్చు. ఇది ఉపాసకులు అక్కర్లేదు, సామాన్య మనం చేసుకోవచ్చు. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ద్రామ్ అనే బీజము చాలా గొప్ప బీజం అండి. ఎవరైతే నిరంతరము ఈ ద్రామ్ అనే బీజ మంత్రాన్ని పఠిస్తారో వారికి సకలమైన పాపాలు క్షయమైంది, అంటే పాపాలు పోతాయట. వారికి మార్గము సుగమవుతుందట. కాకపోతే దత్తాత్రేయుడు మిగతా దేవతల్లాగా అంత వేగంగా మనకి అనుగ్రహించడండి. చాలా పరీక్షలు పెడతారట. చూసారా, దత్తాత్రేయుడు ఏ రూపంలో వస్తారో మనకు తెలియదు. మన కోరుకున్న రూపంలో ఉంటారు అతను. అతను బాలుడిగా రావచ్చు, పిశాచంగా రావచ్చు, లేకపోతే పిచ్చివాడిగా రావచ్చు, చింపిరి జుత్తులతో రావచ్చు, కటిక పేదవాడిగా రావచ్చు, లేదా మద్యపానం తాగి మదోన్మత్తుడిగా రావచ్చు. రకరకాలుగా మనకి వేషాలతో కనబడతారట. మనం పోల్చుకోలేం స్వామి వచ్చినట్ట. స్వామి ఆ రూపాల్లో వచ్చి భక్తులను పరీక్షిస్తారట. అన్నిటికీ తట్టుకొని నిలబడి వారిని ఆదరిస్తేనా స్వామి అప్పుడు మనకు అనుగ్రహిస్తారు. ఇది ఒక్కటి మాత్రం మీరు గుర్తుంచుకోండి. స్వామి సులభంగా అతను అనుగ్రహించడు, పరీక్షలు పెడతాడు భక్తులకి. భక్తులు ఎంతవరకు నిలబడతారు అన్నది అదొక్కటే దత్తాత్రేయ ఉపాసనలో ఉన్న గొప్పతనం అన్నమాట. ఒకసారి దత్తుడు అనుగ్రహం కలిగిందా అతని జీవితము నిజంగా ఎంతో ఉత్కృష్టమైనదిగా మరియు సాఫల్యమైనదిగా భావించవచ్చు. జీవితం సఫలం చెందినట్టే. ఇహమందు అన్ని సౌఖ్యం వస్తాయి, పరమందు ముక్తి మోక్షం కూడా వస్తాయని మనకి పురాణాలు చెప్తున్నాయి.
ఈ దత్తాత్రేయ జయంతి నాడు అందరూ కూడా తప్పకుండా స్వామిని విగ్రహాన్ని పెట్టుకొని ఇంటిలో లేదా పటాన్ని పెట్టుకొని పూజించుకోండి. గంధం రాసి అట్లాగే ధూపదీప నైవేద్యాలు పెట్టండి. స్వామికి ఇష్టమైన తెల్లని పువ్వులు లేదా ఎర్రని పువ్వులతో పూజించండి. అలాగే పాలు, పాయసాన్నము, పండ్లు, ఎర్రని పండ్లు నైవేద్యంగా పెట్టండి. స్వామి తప్పకుండా మీ యొక్క కోరికలు తీరుస్తారు. అలాగే గురు చరిత్ర పారాయణ అవేళ ప్రారంభించండి. కనీసం 10 రోజులు 15 రోజులుగా మీరు పూర్తి చేయగలుస్తారు అధ్యాయాల్ని. అట్లాగే లేదు అంటే శ్రీ దత్త వజ్ర కవచాన్ని వినండి లేక పఠించండి. తప్పకుండా దత్తుని అనుగ్రహం కలుగుతుంది. ఏమీ రాని వారు జై గురు దత్త శ్రీ గురు దత్త జై గురు దత్త శ్రీ గురు దత్త అంటే స్వామి ఎంత సంతోషిస్తారో తప్పకుండా అనుగ్రహిస్తారు. కాకపోతే భక్తి, శ్రద్ధ, విశ్వాసంతో చేయాలి. చేస్తే తప్పకుండా స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందని మనకి పురాణాలు చెప్తున్నాయి. అట్లాగే స్వామి కటాక్ష వీక్షణాలు కావాలంటే నిరంతరము స్వామిని ప్రార్థించండి. స్వామి ఇప్పటికీ చాలామందికి దర్శనం ఇస్తున్నట్టుగా మనకి తెలుస్తుంది. త్రేతాయుగంలో ఆవిర్భవించిన ఈ దత్త స్వరూపం ఈనాటికి కూడా అవతారం చాలించలేదు. చూసారా గొప్పతనం. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు అందరూ అవతారాలు చాలించారు, కానీ దత్తావతారం చాలించలేదు. దత్తావతారం కలియుగంలో కూడా భక్తుల గురించి త్రిమూర్తి స్వరూపుడిగా మనకి అనుగ్రహిస్తున్నారు. కాబట్టి దత్తుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి తప్పకుండా ఈ విశేషమైన పర్వదినాన్ని వినియోగించుకోండి. దగ్గర ఉన్న దేవాలయానికి వెళ్ళండి. అవకాశం ఉంటే శ్రీ అనఘా సహిత దత్తాత్రేయుణ్ణి పూజించండి. శ్రీ అనఘ అంటే ఏమీ లేదండి, ఆవిడ మహాలక్ష్మి. చూసారా, దత్తుడు విష్ణు సంభూతుడు, అంటే ఒక విష్ణు స్వరూపంగా మనకు కనబడతారు. మిగతా రెండు స్వరూపాలు వేరువేరుగా ఉంటాయి. బ్రహ్మ యొక్క అంశతో చంద్రుడు, అట్లాగే రుద్రుడి యొక్క అంశతో దూర్వాస మహర్షి జన్మించిన తెలుస్తుంది. సాక్షాత్ విష్ణుమూర్తి స్వరూపంగా మనం కొలుస్తూ ఉంటాము త్రిమూర్తి స్వరూపుడు అయినప్పటికీ. అందుకే శ్రీ అనఘాసహిత దత్తాత్రేయుణ్ణి కొలవడం మనకి ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఆ రోజు శ్రీ అనఘా వ్రతాన్ని కూడా ఆచరించండి. చాలామంది అష్టమి నాడు శ్రీ అనఘా వ్రతాన్ని చేస్తుంటారు. ఈరోజు కూడా శ్రీ అనఘాసహిత దత్తాత్రేయ వ్రతాన్ని చేసుకుంటే అతని యొక్క సంపూర్ణ కటాక్ష వీక్షణాలు ఉంటాయని, అనుగ్రహం ఉంటుందని, ఐశ్వర్యం ఉంటుందని, యోగులు సిద్ధులతో పాటు మనలాంటి సామాన్య మానవులు కూడా స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందని మనకి దత్తపురాణం చెప్తున్నది. అట్లాగే దత్త గురుచరిత్ర పారాయణ వల్ల అనంతమైన పుణ్యఫల అవసరం అని తెలుస్తుంది. కాబట్టి అందరూ ఈ సనాతన ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటూ, మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల వీడియో చాలామంది చేరడానికి అవకాశం ఉంటుంది అని మీకు విన్నవించుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.